ఉత్తప్పుడు ఊర్ల పొంటి ఏ నాయకుడు రాకున్నా పెద్ద ఫరక్ పడదు. కానీ వానలు పడి వరదలు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా పోవాలి. ఇండ్లు చెరువు ఒక్కటై తిప్పలు పడుతున్న పబ్లిక్కు ధైర్యం చెప్పాలి, ఆపతి సాపతి అరుసుకోవాలి. అగో గిట్లనే మంత్రి పొంగులేటి సార్ కూడా వరద ప్రాంతాల దిక్కు జనాల తిప్పల చూద్దామని పోయిండు. మరి అటెంక ఏమైందో మనం కూడా చూద్దాం పారి.
లేదు, ఇక్కడ ఇది కారు తీసేటప్పుడే కాదు.
అయ్యయ్యో ఎంత పనాయే, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు కాలుకు దెబ్బ తగిలింది చూడురి. ఖమ్మం పట్నం సాయికృష్ణ నగర్ వరద బాధితులకు ధైర్యం చెప్పేటందుకు పోయిండట సారు. ఇక అక్కడ బండి మీద తిరుగుతుంటే గిట్ల అయిందట. అయితే 3-4 వద్దుల సంధి పెడుతున్న ముసురుకు తొవ్వంతా బుడద బుడద అయినారు కదా, దీంతో కార్లు వేసుకొని పోతే బుడదలు దిగబడతాయి, మళ్ళీ అదో పెంట అవుతుంది. ఉత్త పుణ్యానికి బండ్లను దిగబెట్టుడెందుకు అనుకున్నట్టున్నాడు. అందుకనే ఇగో ఇట ఓ సైకిల్ మోటార్ వేసుకొని పోయిండట మంత్రి సారు. అట్లా ఇల్లు తిరుగుకుంటా జనాల తిప్పలంతా అరుచుకుంటుండట. అంతలోనే కొద్ది దూరం పోగానే బుడదల పయ్యలు ఇరకబట్టి అట్లనే మలుసుకొని కింద పడ్డాడట. ఆగో గట్ల పడుతోని సారు ఎడమ కాలుకు మోకాలుకు జర్రంతా కింద దెబ్బ తగిలింది. ఎమ్మట్లనే డాక్టర్ సాబ్ ఉరికొచ్చి ఇగో ఇట్లా కట్టు కట్టిండు. కాలు కదిలియకుండా 2-3 వద్దుల దానిక రెస్ట్ తీసుకోవాలి, ఇంట్లోనే ఉండాలని చెప్పిండట డాక్టర్ సారు. చూడు జరంతలో ఎంత పెద్ద గండం తప్పిందో, చిన్నదే కాబట్టి బచాయించిండు. అదే ఏదన్నా పెద్ద దెబ్బ తాకుంటే అభిమానులంతా ఎంత టెన్షన్ పడేది ఉండే. అయినా మంత్రి సారు వస్తున్నాను ఎలకగానే పార్టీ కార్యకర్తలు ఆయన అభిమానులు శిత మంది జమ అవుతుంటారు. వాళ్ళ దాంట్లో ఎవరు బండి ఎక్కిపోయినా అయిపోయేదే ఉండే. మీరేమో షానొద్దులాయే గిట్ల బండ్లు నడపక గట్లా అలవాటు తప్పినట్టు అయినప్పుడు ఇంకొక బండి మీద ఎక్కితే మంచిగుండు. మిమ్మల్ని గిట్ల దెబ్బ మీద చూసుడు దానికి కట్టేసుకుంటూ చూస్తుంటే మాకే బాధ అనిపించబట్టే సారు అని అనుకుంటున్నారట పొంగులేటి సారు అభిమానులు. అయినా లీడర్లు అంటే జనాల ఆపద సాపద అంటే ఉరికి రావాలి. అసొంటి ముచ్చట్లల్లా మన మంత్రి పొంగులేటి సారు ముందుంటాడు అని అనుకుంటున్నారట మంత్రి సారు గురించి బాగా తెలిసిన పబ్లిక్. ఏదైతే కనుక వరదలు తగ్గిందనక సారుకు ఇంట్లోనే మంచిగా రెస్ట్ దొరికేటట్టున్నది పోండ్రి.